వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం 7 డిసెంబర్ 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ప్రకాశం. రెండు నిలువు శివుడు, శంభుడు. ఒకటి నిలువు ఉదయం, ప్రభాతం. 10 అడ్డం తెలంగాణ రాష్ట్ర పుష్పం, తంగేడు. 11 నిలువు అపహాస్యం, గేలి. 7 అడ్డం సీతాదేవి, భువిజ. 3 నిలువు విజయవాడ పాత పేరు, బెజవాడ. 3 అడ్డం గతంలో ఉపాధ్యాయుడి చేతిలో ఇది ఉండేది, బెత్తము. 4 నిలువు మనము ముందుకు వెళ్తోందని భావిస్తున్నది, శీర్షాసనం వేసింది, దేశము. తిరగేసి రాయాలి. 12 అడ్డం కృష్ణుడే ఇలా కూడా అనొచ్చు, వాసుదేవ. 8 అడ్డం 100 పద్యాలున్నది, శతకము. 5 నిలువు బట్టలు ఉతికేవాడు చివర కోల్పోయాడు, చాకలి. చివరి అక్షరం లీ తీసేస్తే చాక. 5 అడ్డం ఉత్తరాంధ్ర రచయితలలో ప్రసిద్ధుడు, చాసో, చాగంటి సోమయాజులు గారు. 6 నిలువు చంద్రుడు, సోముడు. 9 నిలువు కొత్తదనం తలకిందులు, నవత. కింది నుంచి పైకి రాయాలి. 15 అడ్డం ఆభరణం, నగ. 16 నిలువు హిందీ పేదవాడు, గరీబు. 20 అడ్డం ఈసేన్ చిత్రం హీరోయిన్, రీమా సేన్, రీమా. 21 నిలువు 12 అడ్డమే మరోలా, 12 అడ్డము వాసుదేవ, మరోలా అంటే మాధవ.
24 అడ్డం పండిత విబుధ. 24 నిలువు విధేయతకు సోదరుడు వినయం. 29 అడ్డం నిరంకుశుడు నియంత. 27 అడ్డం నా నుంచి డాష్కు రావాలి మనకు రావాలి మన. 27 నిలువు మానవుడు మనిషి. 33 అడ్డం తప్పు చేసిన వాడు దోషి. 33 నిలువు అట్టు మరోలా దోశ. 37 అడ్డం మైమరిచిపోవడం వివశ. 32 నిలువు స్వర్గం దివి. 30 నిలువు మిల్క్ బ్యూటీ తమన్నా. 34 అడ్డం మనస్సు మది. 35 నిలువు ఎక్కు వ్యతిరేకం దిగు. 38 అడ్డం చాలా ప్రమాదకరమైన చిన్న పాము మిన్నాగు. 13 నిలువు అంగీకారం సుముఖత. 19 అడ్డం పక్షి ఖగం. 14 అడ్డం ముప్పు గండము. 14 నిలువు ఈ నీరు చాలా పవిత్రమని భక్తుల విశ్వాసం గంగాజలం. 22 అడ్డం పాలకుడి మాతృమూర్తి రాజమాత. 18 అడ్డం ఆవకాయ చెల్లెలికి తోక తెగింది మాగాయ. చివరి అక్షరం తీసేస్తే మాగా. 18 నిలువు మొక్క కొత్త ఆకులు తొడుగుతుంటే ఇలా అంటారు మారాకులు. 23 నిలువు ముందు రెండు అక్షరాలు తగిలిస్తే స్వాతంత్ర్య ఉద్యమ సమరసింహనాదమే. స్వాతంత్ర్యోద్యమ సమరసింహనాదం వందే మాతరం. దానిలో మొదటి రెండు అక్షరాలు తీసేస్తే మాతరం. 25 అడ్డం ఈ నేలపై వీరంతా కలిసి పిడికెడు అంటారు కమ్యూనిస్టులు. ధనికులంతా ధనికులు.
28 అడ్డం లాభం మేలు. 26 నిలువు 60 సెకండ్లే నిమేషము. నిమిషముని నిమేషము అని కూడా అంటారు. 31 అడ్డం మేక మేష. 31 నిలువు డాష్ భారత్ మహాన్ మేరా భారత్ మహాన్ మేరా. 17 నిలువు భూమి వసుధ. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.